హలో ఎవ్రీవాన్, ఇది బతుకమ్మ పండుగ ఫస్ట్ డే వ్లాగ్, అంటే ఎంగిలి పూల బతుకమ్మ రోజు వ్లాగ్ అన్నమాట. మార్నింగ్ నుంచి నైట్ వరకు షూట్ చేశాను. మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం బతుకమ్మ ఫస్ట్ డే అంటే ఫస్ట్ డే ఉన్న లాస్ట్ డే బాగా సెలబ్రేట్ చేసుకుంటాం కదా, ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం అనేది షేర్ చేస్తాను. ఇంకా వీడియోలోకి వెళ్ళే ముందు గుర్తుంది కదా, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సరేలేండి, వీడియోలోకి వెళ్దాం. ఇంకా ఆ రోజు మార్నింగ్ సిక్స్కి లేచాను. అంటే ఎర్లీ మార్నింగ్ ఏం లేవలేదు, ఎందుకంటే మనకి నైటే సెలబ్రేషన్స్ ఉంటాయి కదా, అందుకోసమే సిక్స్ ఓ క్లాక్ లేచాను. ఇంకా లేచి ఇల్లంతా క్లీన్ చేసుకొని బయట కూడా వాకిలు కడిగేసి ముగ్గు పెట్టేస్తున్నాను. ఇంకా ఫైనల్గా ఇలాగైతే ముగ్గు వేసేసాను. ఇంకా లోపలికి వెళ్ళి బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. క్లీనింగ్ పనులన్నీ అయిపోయినాయి. ఇంకా ఎంత ఫెస్టివల్ అయినా ఏదైనా బ్రేక్ఫాస్ట్ అనేది తప్పదు కదా, ఎందుకంటే పిల్లలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి ఆకలిస్తుంది, లంచ్ టైం వరకు వెయిట్ చేయలేరు. అందుకోసమే ఏదో ఒక బ్రేక్ఫాస్ట్ అయితే కంపల్సరీగా చేయాల్సిందే. ఆ రోజు ఇంకా దోశలు వేస్తున్నాను, పల్లీ చట్నీ చేశాను దోశకి కాంబినేషన్గా. తర్వాత ఫ్రెష్ అప్ అయి వచ్చి ఫస్ట్ ప్రసాదం చేస్తున్నాను, ఎందుకంటే ఫస్ట్ దేవుళ్ళకి దీపారాధన చేసి హారతిద్దామని సేమియా కేసరి చేస్తున్నాను. ఇది కంప్లీట్ అయిపోయిన తర్వాత దీపారాధన చేసి దేవుళ్ళన్నిటికీ హారతి ఇచ్చేసాను. దేవుడి దగ్గర పూజ కంప్లీట్ అయిపోయిన తర్వాత ఫస్ట్ వంట ప్రిపేర్ చేస్తున్నాను. ఎందుకంటే వంట మొత్తం కంప్లీట్ అయింది అనుకోండి, ఇంకా బతుకమ్మ దగ్గర కూర్చుంటే మధ్యలో లేవని అవసరం లేదు, కంప్లీట్ అయ్యేదాకా ఇంకా టైం పడుతుంది కాబట్టి వంట పని చేస్తున్నాను. ఇంకా ఆ రోజు మనకి ఏం చేస్తున్నానంటే మైసూర్ పప్పు చేస్తున్నాను. మనకి పండగలప్పుడు చాలా బిజీగా ఉన్నప్పుడు ఈ మైసూర్ పప్పు మనకి ఒక వరం అని చెప్పొచ్చు ఆడవాళ్ళకి, ఎందుకంటే జస్ట్ టెన్ మినిట్స్లో అయిపోతుంది ఈ కర్రీ. అందుకోసమే నాకైతే చాలా ఈజీ అనిపిస్తుంది. చాలా కష్టం అనిపించినప్పుడు, ఫీవర్ వచ్చినప్పుడు, పండగలప్పుడు ఇది ప్రిపేర్ చేసినాం అనుకోండి, జస్ట్ టెన్ మినిట్స్లో వంట కంప్లీట్ అయిపోతుంది. రైస్ కుక్కర్లో రైస్ వేసేసి ఈ కర్రీ చేసేసినామంటే అట్లానే టేస్ట్ అట్లా ఇట్లా ఉండదు, చాలా అంటే చాలా బాగుంటుంది టేస్ట్.
చాలా ఈజీ ప్రాసెస్, నేను ఎలా చేస్తాను అనేది షేర్ చేస్తాను. ఫస్ట్ ఒక బాండీలో ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి, ఆనియన్స్ వేసేసుకొని అల్లం పేస్ట్ వేసేసుకొని పప్పును నానబెట్టుకోవాలి మైసూర్ పప్పును. దీన్నే ఎర్రకంది పప్పు అని కూడా అంటారు కొందరు, మేమైతే మైసూర్ పప్పు అనే అంటాము. తర్వాత మైసూర్ పప్పును కూడా వేసేసుకొని పప్పును కొంచెం ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో కారము, మసాలా, ఉప్పు వేసేసుకొని వాటర్ ఎంత తక్కువ వేయాలంటే జస్ట్ పప్పు తడవాలి అంతే, ఎక్కువ వేసుకోవద్దు. మెత్తగా అయిపోయింది అనుకో దాని టేస్ట్ మొత్తం పోతుంది, అసలు మనకు నచ్చదు. జస్ట్ పప్పు పప్పుగా ఉండాలి, అప్పుడే బాగుంటుంది. వాటర్ చాలా తక్కువ పోయాలి, ఫైవ్ మినిట్స్లో అయిపోతుంది కర్రీ, అందుకోసమే వాటర్ చాలా తక్కువ పోయాలి. తర్వాత ఇంకొకటి ఏంటంటే కంపల్సరీగా గరం మసాలా వేయాలి, అది వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇంకా కొత్తిమీర అనేది కంపల్సరీగా వేయాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి, ఇట్లా చేయండి కర్రీ. జస్ట్ వాటర్ మాత్రం చాలా తక్కువ వేయాలి, పప్పు పప్పుగానే ఉండాలి. ఇంకోటి గరం మసాలా కంపల్సరీ వేయాలి, కొత్తిమీర కూడా కంపల్సరీగా వేయాలి. ఒకసారి చేసి చూడండి ఇట్లా, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంకా ఆ రోజు బతుకమ్మకి ప్రసాదం పెట్టడానికి నువ్వులతో ప్రసాదం చేస్తున్నాను. ఎందుకంటే ఎంగిలి పూల బతుకమ్మ రోజు ఫస్ట్ రోజు నువ్వులతో చేసిన ప్రసాదం పెట్టాలంట, సో అందుకోసమే చేస్తున్నాను. కాకపోతే ఏదో చేద్దామంటే ఏదో అయింది. ఎందుకంటే ఫస్ట్ నువ్వులను వేయించి పొడి చేసి ఆ పొడిని పెడదాం అనుకున్నా, కానీ మా మిక్సీ పాడైపోయింది. సరే బెల్లం వేసి లడ్డు చేద్దాం అనుకున్నా, కానీ బెల్లం అనేది లేదు ఇంట్లో. సర్లే బెల్లం ప్లేస్లో చక్కెర వేసి పాకం చేసి అట్లా లడ్డూలు చేద్దాం అనుకున్నా, కానీ ఫ్లాప్ అయింది. ఎట్లా అంటే ఫస్ట్ చక్కెర వేసి పాకం చేసి అంత చేశాను, కాకపోతే లడ్డు అనేది రాలేదు. కాకపోతే ఏదో చేస్తే ఏదో అయిందంటే ఓకే బాగానే ఉంది. తర్వాత చక్కెర పాకం అనేది నువ్వులకు పట్టుకొని క్రిస్పీగా టేస్ట్ చాలా బాగుంది, కాకపోతే లడ్డు అనేది రాలేదు. ఇంకా ఫైనల్గా అదే పెట్టేశాను బతుకమ్మకి ప్రసాదంగా.
ఫైనల్గా బతుకమ్మ పేరవడం స్టార్ట్ చేసినాము. ఇంట్లో పనులన్నీ అయిపోయినాయి. ఇంకా నాకు కాసేపు పాప, కాసేపు బాబు ఇద్దరు హెల్ప్ చేసినారు. నాకు నేను పెరవడంలో అంత పెద్ద ఎక్స్పర్ట్ ఏం కాదండి, ఏదో నా వరకు నేను పేరుస్తాను. కొంతమంది అయితే భలే పేరుస్తారండి, చాలా బాగా పేరుస్తారు, కరెక్ట్గా ఉంటుంది. ఇట్లా పిక్చర్లో ఎట్లా ఉంటుందో అలా దించేస్తారు, భలే కలర్స్ అన్నీ కనబడతాయి, రౌండ్గా భలే పేరుస్తారు. నేను అంత పెద్ద ఎక్స్పర్ట్ని కాదు, నా వరకు నేను ఏదో అలా పేరుస్తాను అన్నమాట. ఇంకా ఇద్దరు హెల్ప్ చేస్తున్నారు కాబట్టి కొంచెం ఈజీనే అయిపోయింది. ఎందుకంటే కడుపులో నింపడం అంటారు కదా ఆకులు, అక్కడ టైం పడుతుంది. లోపల ఎంత నింపిన కొద్దీ అందులో లోపలికి వెళ్ళిపోతూ ఉంటుంది. అందుకోసం అక్కడ ఆకులు కట్ చేయడానికి వీళ్ళిద్దరు హెల్ప్ చేసినారు, అక్కడే టైం పడుతుంది మనకి. పెరవడం ఈజీయే కానీ లోపల నింపడమే కొంచెం కష్టంగా ఉంటుంది.
ఫైనల్గా ఇలా పే చేశాను బతుకమ్మను. పైన గుమ్మడి పువ్వు గౌరమ్మను పెట్టేశాను. ఇదే కదా కంపల్సరీగా పెట్టాల్సింది. ఫైనల్గా లాస్ట్ రోజు గౌరమ్మను పెడతారు. ఇట్లా పే చేశాను. మళ్ళీ ఇంక ఈరోజు దీపారాధన ఏం చేయము, సద్దుల బతుకమ్మ రోజు దీపారాధన చేస్తాము. ఈరోజు పసుపు కుంకుమ వేసి బతుకమ్మల మీద అగరబత్తి ముట్టించి ధూపం వేసేసి ప్రసాదం పెడతాము. ఇలా చేసుకుంటాము ఫస్ట్ రోజు ఎంగిలి పూల బతుకమ్మ రోజు. ఇంకా ఈవినింగ్ అయింది. ఇంకా మా పాప నేను మంచిగా రెడీ అయిపోయినాము. ఇంకా ఇంటి ముందు ఒక ఐదు రౌండ్లు తిరిగి అందరు పెట్టే చోట పెడతాం అన్నట్టు, అందుకోసం ఇక్కడ ముగ్గేసిన. ఇక్కడ ఒక ఐదు రౌండ్లు తిరిగేసి ఇంకా అందరు పెట్టే చోట పెట్టేసి ఇంకా ఎంతసేపు అంటే అంతసేపు ఆడుకోవచ్చు. ఇంకా అదే మన రోజు అన్నమాట, ఎంతైనా ఆడుకోవచ్చు. ఇంకా మా పాపకైతే ఇట్లా డ్యాన్స్ తన్నుకు వస్తుంది. తనకి డ్యాన్స్ అంటే చాలా ఇష్టం, ప్రాణం అని చెప్పచ్చు. ఎంతసేపు అయినా డ్యాన్స్ చేయమన్నా చేస్తూనే ఉంటుంది, ఇంకా ఆగట్లేదు. సో ఇక్కడ అయితే ఐదు రౌండ్లు తిరిగేసి ఇంకా బయట పెట్టేసినాము. ఇంకా చెప్పినా కదా మన టైం అని, ఇంకా మనం ఆపే వాళ్ళే లేరు. మనం పెద్ద డాన్సర్ కాదు, అసలు డాన్సర్ రాదు. కాకపోతే ఎంజాయ్ చేయాలనే మనసు ఉందనుకోండి, ఇంకా మనల్ని ఎవ్వరు ఆపలేరు అన్నట్టు. సో అట్లా అట్లా డ్యాన్స్ చేసినాము, బాగా ఎంజాయ్ చేసినాము, చాలాసేపు ఆడుకున్నాము, బతుకమ్మ పాటలు కూడా ఆడినాము. ఇంకా ఉంటాయి కదా ఫోక్ సాంగ్స్, అవి కూడా చేసినాము అన్నట్టు. ఇంకా మా పాప చాలా చేసింది డ్యాన్స్.
చెప్పినా కదా తనకి చాలా అంటే చాలా ఇష్టము. ఫైనల్లీ మేము ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము ఫస్ట్ డే బతుకమ్మ, ఎంగిల్ పూల బతుకమ్మ సెలబ్రేషన్స్. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసినాము, చాలా బాగా జరిగింది. ఇంకా అంతా సెలబ్రేషన్స్ అన్నీ అయిపోయిన తర్వాత బతుకమ్మలను తీసుకెళ్ళి మా ఊర్లో ఉన్న పోచమ్మ టెంపుల్ దగ్గర పెడతాము. అన్ని కాలనీ వాళ్ళు అక్కడే పెడతారు. ఇంకా అక్కడ బతుకమ్మలను పెట్టి మళ్ళీ ఇంటికి వచ్చేస్తాము, అంతే అండి.
ఇదే అండి మా ఊర్లోని పోచమ్మ టెంపుల్. ఇక్కడ పెడతాము బతుకమ్మలు, అందరు కూడా ఇక్కడ పెడతారు. చూసారా టెంపుల్ మొత్తం ఎంత వెలిగిపోతుందో బతుకమ్మలతోని, చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడితో ఈ వీడియో ఎండ్ చేస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మరొక వ్లాగ్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు బాయ్.